సాగర్ మాటలు విని అవంతిక కోపంతో పిడికిలి బిగించి ధీరజ్ వైపు తిరిగి, మిస్టర్ ధీరజ్, అతను మాట్లాడిన మాటలకు మీరు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సి ఉంటుంది అని వార్నింగ్ ఇస్తున్నట్లుగా చెప్పింది. అవంతికకు కోపం రావడంతో చుట్టూ ఉన్న జనాలంతా ఒక్కసారిగా భయపడిపోయారు. ఆమెకు కోపం తెప్పించిన సాగర్పై అక్కడున్న అందరికీ చిరాకు కలిగింది. దాంతో అందరూ అతని వైపు అసహ్యంగా చూశారు. ఇంతలో ఆ గుంపులో నుంచి ఎవరో, ఇతను ఆ ముక్తా ఫ్యామిలీలో ఉండే ఇల్లరికపు అల్లుడు కదా అని పెద్దగా అన్నాడు. దాంతో ఆ మాట విన్న ధీరజ్కు ఒక క్షణం పాటు అంతా అర్థమైనట్టు అనిపించింది. అతను ఇంతకుముందు రజితకు ముక్తా ఫ్యామిలీకి సంబంధించిన అమ్మాయి అఖిలకు మంచి సంబంధం ఉందని విన్నాడు. దాంతో అతను అక్కడున్న అఖిల సాగర్ల వైపు చూస్తూ, అంటే పాత పరిచయాన్ని ఉపయోగించుకొని వీళ్ళిద్దరూ రజితగారి స్నేహాన్ని వాడుకుంటున్నారు అని అనుకున్నాడు. ఇంతలో అనూష ఒక్కసారిగా ముందుకు వస్తూ, ఇల్లరికి పల్లుడైతే ఏంటి, అందులో బాధపడాల్సిందేముంది? ధైర్యం ఉంటే ఆ మాట నా ముందను, నీ సంగతి తేలుస్తాను. మీరంతా మా బావని చూసి అసూయపడుతున్నారు, అందుకే పదే పదే అదే మాటను ఉపయోగిస్తున్నారు. మీకు కొంచెం కూడా ఆలోచన శక్తి లేదా అంటూ ఆవేశంగా అరిచింది. ఆమె తనకు సపోర్ట్ చేస్తూ మాట్లాడడం చూసి సాగర్ కూడా ఒక క్షణం షాక్ అయ్యాడు. నిజానికి అనూష దృష్టిలో సాగర్ ఒక పనికి మాలిన అల్లుడు అయినప్పటికీ అతను అఖిలను శైలజను ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ఉన్నాడు. వాళ్ళు ఎన్ని మాటలన్నా భరిస్తూ ప్రేమగా ఉంటున్నాడు. అందుకే సాగర్ అంటే ఆమెకు తెలియని గౌరవం ఉంది. పైకి ఎంతగా ఏడిపిస్తున్నా అతన్ని వేరే వ్యక్తులు చులకన చేయడం ఆమెకు నచ్చలేదు. అందుకే అతనికి సపోర్ట్గా మాట్లాడింది. అక్కడ జరుగుతున్నదంతా చూసి రజిత ముఖం కోపంతో ఎర్రబడుతుంది. అది చూసిన ధీరజ్ షాక్ అవుతూ నుదుటికి పట్టిన చెమటను తుడుచుకొని, రజితా మేడం, నన్ను క్షమించండి. మీరు చెప్పిన పని నేను సరిగ్గా చేయలేకపోయాను. కానీ దయచేసి మీ ఫ్రెండుకు చెప్పి ఆమెను కొంచెం కంట్రోల్గా ఉండమని చెప్పండి. ఇది పబ్లిక్ ప్లేస్. మీ అవంతిక కూడా పాపులర్ పర్సనాలిటీ. మీరు ఆమెతో ఇలా గొడవ పడకూడదు అని సాధ్యమైనంత మర్యాదగా చెప్పడానికి ప్రయత్నించాడు. ఆమె అంత పెద్ద పాపులారిటీ పర్సనాలిటీనా? అయితే ఆమెకు చెప్పు, పది నిమిషాలు టైం ఇస్తాను. నా మొబైల్ నంబర్ కనిపెట్టగలదేమో అడుగు అని ఆవేశంగా అంది రజిత. ఇంతలో అనుష ముందుకు వచ్చి, రజిత, అదంతా అవసరం లేదు. నేనే ఈమెతో ఫోటో దిగాలని అడిగాను. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నాకు ఆమెతో పిక్ తీసుకోవాలని కొంచెం కూడా ఇంట్రెస్ట్ లేదు. పదండి వెళ్ళిపోదాం అంటూనే అవంతిక వైపు సూటిగా చూసింది. అప్పటికే అనుష మాటలకు అవంతిక ముఖం అవమానంతో నల్లబడింది. వెంటనే వాళ్ళంతా అక్కడి నుంచి వెనుతిరిగారు. కాని ఈలోగా అవంతిక వెనుక నుండి మాట్లాడుతూ, కొంచెం కూడా సంస్కారం లేని మనుషులు, ఇలాంటి వాళ్ళందరూ ఎక్కడి నుంచి వస్తారో ఏంటో అర్థం కాదు అని ఈసడించుకున్నట్లుగా అంది.
మిస్ అవంతిక, మీరు కోపం తెచ్చుకోకండి. ప్రాబ్లం ఇక్కడితో సాల్వ్ అయిపోయింది. అయినా దీనికంతటికీ కారణం నేనే, నన్ను క్షమించండి అంటూ ఆమెను కూల్ చేయడానికి ప్రయత్నించాడు ధీరజ్. కానీ అప్పటికే ఆమె మాటలు జారడంతో సాగర్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఆమె కళ్ళలోకి తీక్షణంగా చూస్తూ, ఇప్పుడు నువ్వేమన్నావ్? సంస్కారం లేని మనుషులా అని అడిగాడు. అవును, మీకు సంస్కారం లేదని నేను వీళ్ళందరికీ తెలిసేలా చెప్పాలనుకుంటున్నాను. నాలాంటి ఒక సెలబ్రిటీతో ఇలా మాట్లాడుతున్నారంటేనే మీకు ఏమాత్రం మర్యాద లేదని తెలిసిపోతుంది అని ముఖాన్ని అసహ్యంగా పెడుతూ చెప్పింది అవంతిక. దాంతో అప్పటి వరకు మౌనంగా ఉన్న ధీరజ్ ఒక్కసారిగా ముందుకు వస్తూ, రేయ్, ఇందాకట్నుంచి చూస్తున్నాను, నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. రజితా మేడంతో నువ్వు వచ్చావు కదా అని నేను కూడా ఇప్పటి వరకు నీకు చాలా మర్యాదిచ్చాను. కానీ ఇప్పుడు నువ్వు ఆపకపోతే ఇక నీకు మర్యాద దక్కదు అంటూ కోపంగా సాగర్కు వార్నింగ్ ఇచ్చాడు. ప్రస్తుతం రజిత కన్నా ఒక సెలబ్రిటీగా అవంతికకు ఎక్కువ స్టేటస్ ఉందని భావించిన ధీరజ్ చివరకు అవంతికకు సపోర్ట్ చేయడానికే నిర్ణయించుకుని సాగర్పై విరుచుకుపడ్డాడు. అంటే మీ ఇద్దరు చాలా మర్యాదగా ప్రవర్తిస్తున్నామని ఫీల్ అవుతున్నారు కదా? అయితే వినండి, ఇప్పుడు మీ ఇద్దరు మీ మాటలకు క్షమాపణ చెప్పకపోతే ఈ కాన్సర్ట్ ముందుకు నడవదు వాళ్ళిద్దరి వైపు సూటిగా చూస్తూ చెప్పాడు సాగర్. ఆ మాటలు విని ధీరజ్ ముఖం కోపంతో ఎర్రబడింది. దాంతో అతను వెంటనే, సెక్యూరిటీ, ముందు ఇతన్ని ఇక్కడి నుంచి తరిమేశాయి అంటూ పెద్దగా అరిచాడు. అంత ధైర్యం ఎవరికుందో నేను చూస్తాను అంటూ వెళ్ళి సాగర్కి అడ్డుగా నిలబడిన రజిత, నేను అరిటాకు హోటల్ జనరల్ మేనేజర్ని, మీకు ఈ పరిచయం చాలనుకుంటా. మీలో ఎవరైనా సరే మమ్మల్ని తాకే ప్రయత్నం చేసి చూడండి, క్షణంలోనే వాళ్ళ జీవితం సమాధైపోతుంది అంటూ కోపంగా బెదిరించింది. ఆ సమయంలో రజిత కళ్ళలో కోపాన్ని చూసి అక్కడున్న వాళ్ళంతా ఒక క్షణం పాటు వణికిపోయారు. వెంటనే వాళ్ళలో కొంతమంది, ఓ గాడ్, ఈమె ఫేమస్ అరిటాకు హోటల్ జనరల్ మేనేజరా? ఈమె గురించి నేను కూడా చాలా విన్నాను. బయటకి జనరల్ మేనేజర్గా కనిపిస్తున్నా ఈమె వెనుక ఏదో ఒక గొప్ప శక్తి ఉంటుందని చాలామంది చెప్తుంటారు. అది నిజమే, కానీ ఈమె ఆ పనికిరాని అల్లుడు కోసం ఎందుకంత సపోర్ట్ చేసి మాట్లాడుతుంది అనుకుంటూ ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉన్నారు. ధీరజ్ పిలుపుతో అక్కడికి వచ్చిన సెక్యూరిటీ గార్డులు సాగర్కు అడ్డుగా నిలబడి ఉన్న రజితను చూసి ఏం చేయాలో తెలియక వాళ్ళపై చేయి చేసుకునే ధైర్యం చేయలేక అలాగే నిలబడిపోయారు. రజిత ఆవేశాన్ని చూసి ధీరజ్ కూడా కంగుతిన్నాడు. ఆమె ఒక పనికిరాని అల్లుడికి అంత సపోర్ట్ చేస్తుందని అతను కూడా ఊహించలేదు. అదంతా చూసి అఖిల వెంటనే సాగర్ చేయి పట్టుకుని లాగుతూ, సాగర్, మనం ఇక్కడి నుండి బయలుదేరదాం అని అంది. అవును బావా, నాకిప్పుడు ఫోటోలు దిగడం అస్సలు ఇష్టం లేదు. ఇక నుండి ఈమె వర్క్ చేసే సినిమాలేవి నేను చూడను, ఈమె పాటలు కూడా నేను వినను అంటూ అఖిలకు వంత పాడింది అనుష.
అదంతా నిజమే, కాని నాకిప్పుడే ఒక విషయం అర్థమైంది. ఈమె బిహేవియర్ చూస్తుంటే ఈమెకి అస్సలు సెలబ్రిటీ అయ్యే అర్హత లేదు అని అన్నాడు సాగర్. అప్పటికే ఆమెకు గుణపాఠం చెప్పాలని అతను మనసులోనే నిర్ణయించుకున్నాడు. ఆ మాట వినగానే అవంతిక తోక తొక్కిన తాచులాగా బుసలు కొడుతూ, ఏమన్నావ్? నాకు సెలబ్రిటీ అయ్యే అర్హత లేదా? ఒక్కసారి నీ మొహం అద్దంలో చూసుకో. అప్పుడు ఎవరికి అర్హత ఉందో లేదో నీకే తెలుస్తుంది. వేస్ట్ ఫెలో, కనీసం నా కాలి చెప్పులు పట్టుకోవడానికి కూడా నీకు అర్హత లేదు. నువ్వు నా అర్హత గురించి మాట్లాడుతున్నావా అని పళ్ళు కొరుకుతూ అంది. సరే, ఎవరి అర్హత ఏంటో ఈరోజే తేల్చేస్తాను అంటూ రెండడుగులు వెనక్కి వెళ్ళి తన మొబైల్ తీసి సెక్రటరీ జాస్మిన్కి కాల్ చేశాడు సాగర్. అటువైపు నుంచి జాస్మిన్ కాల్ లిఫ్ట్ చేసి, హలో సాగర్ సార్ అని గౌరవంగా పిలిచింది. సింగర్ అవంతిక మన గ్రూప్కి ఏంటి సంబంధం అని డైరెక్ట్గా అడిగాడు సాగర్. ఆమె ప్రస్తుతం రెండు సినిమాల్లో వర్క్ చేస్తుంది. మన కంపెనీ ఆమెకు స్పాన్సర్ చేస్తుంది. ఆమెకు పాపులారిటీ పెంచడం కోసం మనమే ఆమెకు చారిటీ షోసు ఏర్పాటు చేస్తున్నాం సార్ అని చెప్పిన జాస్మిన్ వెంటనే ఏదో అనుమానంగా, సార్, ఆమెతో ఏదైనా ప్రాబ్లమా అని అడిగింది. ఆమె నన్ను కించపరచడమే కాకుండా నా భార్యను, ఆమె కజిన్ను కూడా అవమానించింది. వెంటనే ఆమెకు చేసిన స్పాన్సర్షిప్ హోల్డ్ చేయి. ఆ తర్వాత ఏం చేయాలో నేను చెప్తాను. నా ఆర్డర్ కోసం వెయిట్ చేయండి అని చెప్పి వెంటనే కాల్ డిస్కనెక్ట్ చేశాడు సాగర్. అప్పుడు రజిత సాగర్ వైపు చూసి, నా అవసరం ఏమైనా ఉందా సార్ అని అంది. కాని అఖిల వెంటనే ఆమెను అడ్డుకుంటూ, మనమేం చేయాల్సిన అవసరం లేదు. ఈ సంగతి ఇంతటితో వదిలేస్తేనే మంచిది అని నాకు అనిపిస్తుంది. ప్రస్తుతం రజితకు ఎంత పేరుందో అఖిలకు కూడా తెలుసు. కాని ఆమె హోటల్ ఇండస్ట్రీస్, విల్లాస్ గురించి మాత్రమే వర్క్ చేయగలదని, ఇలాంటి ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీ రిలేటెడ్ వాళ్ల గురించి రజితకు ఐడియా ఉండదని అనుకుంది. పైగా సాగర్ కూడా ఇందులో ఏమీ చేయలేడని అనుకుంది. అఖిల, నువ్వేం భయపడాల్సిన అవసరం లేదు. ఈరోజు అవంతిక చేసిన దానికి ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరుతాను అని అంటూ ఆమె భుజంపై చేయి వేసి చిన్నగా తట్టాడు సాగర్. ఆ తర్వాత అవంతిక వైపు చూసి నవ్వుతూ, మిస్ అవంతిక, ఇంకా లేట్ కాలేదు. నీకు చివరిగా ఒక అవకాశం ఇస్తున్నాను. మర్యాదగా నువ్వు మాట్లాడిన మాటలకు క్షమాపణ చెప్పు. నేను కూడా ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను అని హెచ్చరిస్తూ అన్నాడు. అతని మాటలు విని అవంతిక పెద్దగా నవ్వుతూ, నీకు పిచ్చిగాని పట్టలేదు కదా, లేక పొద్దు పొద్దున్నే డ్రింక్ చేసి వచ్చావా అని ఎగతాళి చేసింది. ధీరజ్కి అసలక్కడ ఏం జరుగుతుందో అర్థం కాకపోవడంతో ఎవరి తరఫున మాట్లాడాలో తెలియక అయోమయంగా చూస్తూ ఉండిపోయాడు. సరే అయితే ఇక నీ చివరి ఛాన్స్ కూడా అయిపోయింది అని అన్నాడు సాగర్. అది చూసి చుట్టుపక్కల వాళ్ళంతా ఆశ్చర్యపోతూ, అసలితనేం మాట్లాడుతున్నాడు? సెలబ్రిటీ అవంతికనే భయపెట్టాలనుకుంటున్నాడా? బహుశా ఇతనికి నిజంగానే పిచ్చిపట్టి ఉంటుంది. ఇతని స్టేటస్ ఏంటో ఇతను మర్చిపోయాడా? అవంతిక ఏమైనా మామూలమ్మాయి అనుకుంటున్నాడా?
అసలు వీడి మొండి ధైర్యం ఏంటి అని ఒకరితో ఒకరు గుసగుసలాడుకుంటూ ఉన్నారు. ఇంతలో హఠాత్తుగా కన్సర్ట్ జరుగుతున్న ప్రదేశంలో పవర్ కట్ అయింది. కేవలం మాల్ వరకు మాత్రమే డిమ్ లైట్స్ వెలుగుతూ ఉన్నాయి. కానీ ఆ పవర్తో కన్సర్ట్ చేయడం వీలు కాదు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. అంత పెద్ద కార్పొరేట్ మాల్లో కరెంట్ పోతుందని ఎవరూ ఊహించలేదు. ఒకవేళ ఏదైనా షార్ట్ సర్క్యూట్ అయ్యుంటుందా? ఇప్పుడు ఆ కరెంట్ ఎందుకు పోయింది? మాల్లో ఏదైనా పవర్ బేస్డ్ వర్క్ జరుగుతుందేమో. అయినా ఈ టైంలో కరెంట్ పోతే ఎలా? కన్సర్ట్ ఎలా జరుగుతుంది అంటూ అందరూ తలో రకంగా మాట్లాడడం మొదలుపెట్టారు. మాల్లో అంత సడన్గా కరెంట్ పోవడం అవంతికకు కూడా ఆశ్చర్యంగా అనిపించింది. ఆమె పర్ఫార్మెన్స్ ఎక్కడ జరిగినా సరే తన స్టాఫ్కి కన్సర్ట్కి ఎలాంటి ఇబ్బంది రాకూడదని ఆమె ముందుగానే కన్సర్ట్ మేనేజ్మెంట్కి రూల్స్ పెట్టింది. తన షో విషయంలో ఎలాంటి తప్పు జరగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంది. అయినా ఇలాంటి తప్పు ఎందుకు జరిగిందో ఆమెకు అర్థం కాలేదు. కానీ అంతలోనే అనుమానం వచ్చినట్లు ఆమె మనసులో ఏదో స్ట్రైక్ అయింది. దాంతో ఆలోచిస్తూ, ఆ వేస్ట్ ఫెలో కాసేపటి క్రితం ఎవరికో ఫోన్ చేశాడు, ఇదంతా ఆ ఫోన్ ఎఫెక్ట్ కాదు కదా అని అనుకుంది. అదే సమయంలో ధీరజ్ కూడా త్వరగా వెళ్ళి ఏం జరుగుతుందో చూడండి అంటూ అక్కడున్న బాడీగార్డ్స్, సెక్యూరిటీ స్టాఫ్ను అలర్ట్ చేస్తూ అన్నాడు. ఇంతలో మేడం మేడం అంటూ అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చిన అవంతిక అసిస్టెంట్, మేడం మీకు ఫోన్ కాల్ అని అంటూ తన చేతిలో ఉన్న ఫోన్ను అవంతికకు అందించాడు. అతని ముఖంలో భయాన్ని చూసిన అవంతికకు ఖచ్చితంగా ఏదో తప్పు జరుగుతుందని అర్థమైంది. వెంటనే అతని చేతిలోని ఫోన్ తీసుకుని స్క్రీన్ వైపు చూసింది. అక్కడ తన గురువు పేరు కనిపించడంతో ఆమె కంగారుగా హలో గురువుగారు అంటూ పలకరించింది. అక్కడ ఏం జరుగుతుంది అవంతిక అంటూ అటువైపు నుండి ఆమె గురువు త్రివేది గంభీరంగా అడిగాడు. అతని పూర్తి పేరు శంకర్ త్రివేది. అతను కొన్నేళ్ల క్రితం ఫిల్మ్ ఇండస్ట్రీస్లో గొప్ప గాయకుడు. ఇక ప్రస్తుతం వయసు పైబడడంతో ఇండస్ట్రీలోకి వెళ్లాలని ఇంట్రెస్ట్గా ఉన్న యంగ్ సింగర్స్కు అతను ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాడు. అవంతిక కూడా అతని దగ్గర ట్రైనింగ్ తీసుకున్న సింగర్. అతని వల్లే ఆమె ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. అందుకే త్రివేది గొంతులో కోపాన్ని వినగానే ఆమె వణికిపోయింది. దాంతో ఆమె భయంగా, సార్, నేను షాపింగ్ మాల్లో కన్సర్ట్ చేస్తూ ఉన్నాను. ఇంతలో కొంతమంది మర్యాద తెలియని వ్యక్తులు నా దగ్గరికి వచ్చి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేశారు. వాళ్ళలో ఒక వేస్ట్ ఫెలో కూడా ఉన్నాడు. అతనిక్కడ ఒక పనికిరాని ఇల్లరికపు అల్లుడిలా బాగా ఫేమస్. అతనే నాతో గొడవ పెట్టుకున్నాడు. కానీ ప్రస్తుతం హఠాత్తుగా ఇక్కడ కరెంట్ పోయింది. ఇక్కడ స్టాఫ్ ఏం జరిగిందో ఎంక్వైరీ చేస్తున్నారు అంటూ అక్కడ సిచ్యువేషన్ మొత్తం క్లుప్తంగా వివరించింది అవంతిక. అవంతిక, నువ్వేం మాట్లాడుతున్నావో తెలుస్తుందా? నీకు కొంచెం కూడా మర్యాద తెలీదా అంటూ సింహంలా గర్జించాడు శంకర్ త్రివేది. దాంతో అవంతిక కంగారు పడిపోయి, సార్, నేనేం తప్పు చేశానో నాకు అర్థం కావడం లేదు. ఏం జరిగిందని మీరు కోప్పడుతున్నారు అని అయోమయంగా అడిగింది.
నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నావో తెలుసా? ఎవర్ని కించపరుస్తూ మాట్లాడావో కొంచెమైనా అర్థమవుతుందా? ఆవేశంగా అడిగాడు శంకర్ త్రివేది. అవంతిక పాటలు పాడిన రెండు సినిమాలు బ్లాక్ బస్టర్ హిట్స్ అవడంతో ఆమె స్టేటస్ కూడా ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆ రెండు సినిమాల వల్ల ఆమె చాలా పాపులర్ అయింది. దాంతో అందరూ ఆమెతో మర్యాదగా ప్రవర్తిస్తున్నారు. అలాగే శంకర్ త్రివేది కూడా ఆమెను ఎప్పుడూ కోప్పడేవాడు కాదు. అతను మొదటిసారి అవంతికపై అంతలా ఫైర్ అవుతూ ఉండడంతో ఆమెకు టెన్షన్గా అనిపించింది. ఏమైంది సార్? నాకు మీరు చెప్పేదేమీ అర్థం కావడం లేదు అని అంది అవంతిక. నిజంగానే ఆమెకు అంతా గందరగోళంగా అనిపించింది.
నువ్వు చిన్న తప్పు చేయలేదు అవంతిక, దిద్దుకోవటానికి కూడా వీలు లేనంత పెద్ద తప్పు చేశావు. అంత పెద్ద సమస్య కాకపోతే నేను నీకు ఫోన్ చేసి ఉండాల్సిన అవసరం లేదు కదా. అయినా ఈ రోజుల్లో నీ నోటి నుంచి ఎక్కువగా పనికి మాలిన మాటలు వస్తున్నాయి.
అంటూ కోపంగా తిట్టడం మొదలుపెట్టాడు శంకర్ త్రివేది. తాను చేసిన తప్పేంటో చెప్పకుండా త్రివేది అదే పనిగా కోప్పడుతూ ఉండడంతో అవంతిక కళ్ళలో నీళ్లు తిరిగాయి. సాగర్పై నోరు పారేసుకున్న అవంతిక ఎలాంటి సమస్యల్లో చిక్కుకోబోతుంది? స్వప్నలో గ్రూప్తో అవంతిక చేసుకున్న కాంట్రాక్ట్ను సాగర్ శాశ్వతంగా రద్దు చేసుకోబోతున్నాడా? అదే జరిగితే అవంతిక పరిస్థితి ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.